Hello everyone, welcome back to our channel. Capsicum కర్రీని ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని ఒక బౌల్లోకి మీకు రుచికి తగినట్లుగా కారం, సాల్ట్ ఇందులోకే యాడ్ చేసుకోండి. ఇది ఒకసారి కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ పల్చగా వద్దు, ఇలా కలుపుకోవాలి జారుడుగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ క్యాప్సికమ్తో చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి పోపులో కలిసే విధంగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ త్వరగానే కుక్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. ఒకసారి కలుపుకోండి మళ్ళీ. ఇలా క్యాప్సికమ్ పూర్తిగా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని, మనం ఆల్రెడీ పిండిలో వేసాం కదా, కొంచెమే వేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండి మిక్స్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. వెంటనే కలపాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. శనగపిండి పచ్చిది కదా, అలా ఫ్రై చేసుకుంటే మంచిగా వేగుతుంది. ఈ శనగపిండి పూర్తిగా ఫ్రై అయిపోయాక కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డ్రైగా కూడా శనగపిండిని వేయించుకొని యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు కర్రీ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం do subscribe my channel, like and share.